నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Chennapatnam పట్టు చీరల అంగడిలో మనకి ఆషాడం spl sale start అయింది కదండి. జూలై 1 నుంచి జూలై 24 వరకు ఉంది. ఆల్రెడీ పట్టు చీరలు మీదే చాలా ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉన్నట్టుంది. పట్టు చీరలు బాగా వచ్చారు. అయితే పట్టు చీరల మీద చాలా మంచి ఆఫర్ అండి. ఫ్లాట్ 20% ఉంది ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ మీద. నేను మామూలుగా మీకు ఇన్ఫర్మేషన్ వీడియో కింద ఎంటైర్ స్టోర్ చూపించేస్తాను, ఒక వీడియో ఇచ్చేసాను. కానీ వెళ్ళిపోతుంటే మాత్రం ఇలాంటి హ్యాండ్లూమ్ అన్నీ కూడా నాకు బాగా నచ్చాయి. ఇవి ఇలాంటి ఇప్పుడు తీసుకుంటే మనకి ఏంటంటే వర్క్ చేసేవారికి ఇందులో ప్లెయిన్ బ్లౌజ్ ఉన్నా కానీ మనం అలా కలంకారీ బ్లౌజ్ ఇయ్యము. ఒకసారి ఇట్లా ఏదైనా కలంకారీ కానీ లేదంటే పోచంపల్లి కానీ అలాంటిది ఏదైనా ఇక్కత్ బ్లౌజ్ కానీ వేసుకుంటే ఇది చక్కగా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా కట్టచ్చండి. సో ఇలాంటి కొన్ని 30% శారీస్ చాలా బాగున్నాయి. ఆ చీరలు చూపిద్దాం అనుకుంటున్నాను. సో చిరంజీవి, మనం ఫస్ట్ దీని నుంచి 30%లో ఉన్న శారీస్ అన్నీ కూడా చూపిద్దాం. ఇది ఫస్ట్ శారీ నాకు నచ్చి వీడియోకి అడిగా.
330. అవును మేడం, thank you. ఇది పట్టు వస్తుంది, కోయంబత్తూర్ పట్టు వస్తుంది, కోయంబత్తూర్ పట్టు వస్తుంది.
కోయంబత్తూరు వస్తుంది, మనకి థ్రెడ్ వీవింగ్ వస్తుందండి.
ఎవరన్నా కట్టచ్చు ఇది, ఎవరన్నా కట్ట, పెద్దవాళ్ళు పేదవాళ్ళు వాడుకోవచ్చు.
కానీ క్లాత్ బాగుంది, మంచిగా ఉందండి, చాలా బాగుంది. మన పాటూరు పట్టు అవన్నీ ఎలాగో ఇది కూడా కోయంబత్తూరు సైడ్ బాగా తమిళియన్స్ బాగా కడుతూ ఉంటారు.
అదే మన
ఇది చూడండి ఎంత బాగుందో ఎల్లో. ఇప్పుడు ఏంటంటే మనం గిఫ్టింగ్ పర్పస్గా శ్రావణ మాసంలో గిఫ్టింగ్ పర్పస్గా మనం యూజ్ చేయొచ్చు. దీనికి ఆ ఎల్లో బ్లౌజ్ ఇవ్వండి, బాగుంది ఎల్లో బ్లౌజ్.
ఇలా కూడా వేసుకోవచ్చు కావాలంటే.
ఇలా ఏదైనా బ్లౌజ్ వెరైటీగా వేసుకుంటే చీర లుక్కే మారిపోతుంది. ధర కూడా చాలా తక్కువ ఉంది. ఇది మనకి 1295 రూపాయలు, 1295.
95, 30% డిస్కౌంట్ వస్తుంది. తర్వాత 30% డిస్కౌంట్ వస్తుంది మేడం.
మళ్ళీ 30% డిస్కౌంట్, అంటే ఇంకా తగ్గుతుంది కదా, 1000 లోపల వచ్చేస్తుంది.
30% డిస్కౌంట్ వస్తుంది దాంట్లో మీకు. ఇంకా తగ్గుతుంది, 1000 రూపాయలు వచ్చేస్తుంది మీకు.
ప్లస్ క్లాత్ కూడా చాలా బాగుందండి, మనం వాష్ చేసేసుకున్నా కూడా ఏమవుతుంది. ఇప్పుడు పాటూరు పట్టు ఎలా కడుతున్నాం అలాగే ఈ చీర కూడా అంతే. మనకి తమిళనాడు వైపు వెళ్తే మీరు చూడొచ్చు, చాలామంది కడతారు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే థ్రెడ్ వీవింగ్ ఉంది, మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది. డైలీ ఇప్పుడు టీచర్స్ లాంటి వాళ్ళకైతే డైలీ కట్టుకోవచ్చు, ఇంట్లో అయితే హౌస్ వైఫ్స్ ఇంట్లో కట్టుకోవచ్చు. మామూలుగానే దీని ధర 1295 మాత్రమే ఉంది. అయితే ఇప్పుడు ఈ ఆషాఢం సేల్లో చెన్నాపట్నంలో వీరి దగ్గర మనకి ఈ చీర ఇంకా తగ్గుతుంది, 30% ఫ్లాట్ 30% డిస్కౌంట్ ఉంది. సో ఎంత బాగున్నాయో శారీస్, మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. ఇలా పెద్ద చెక్స్, చిన్న చెక్స్ ఆల్రెడీ చాలా శారీస్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా కలర్ కలనేది వచ్చింది కదా.
అవును మేడం,
నాకు ఈ వైట్ అయితే ఎంత బాగా నచ్చిందో. ఇది ఇలా బ్లౌజ్ వెళ్ళొచ్చు. ఇప్పుడు ఇంతకుముందు వైట్ బ్లౌజ్ తీస్తాం కదా ఎల్లో, అది కూడా వెళ్ళొచ్చు. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ కూడా నిజంగా చాలా చాలా బాగుంది. గిఫ్టింగ్ పర్పస్గా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి పాటూరు ఇవన్నీ కూడా ఎలా అయితే మంగళగిరి కడుతూ ఉంటామో, తమిళనాడు కోయంబత్తూరులో పట్టు దారాలతో తయారవుతున్న శారీ అండి ఇది. బడ్జెట్ రేంజ్లో వస్తుంది, డైలీ వేర్కి చాలా చాలా బాగుంటుంది. మీరు వాష్ చేసేసుకోవచ్చు ఎలా కావాలంటే. ఎందుకంటే నేను ఇంతకుముందు చూశాను నేను ఈ చీరలు వేరే చోట, అందుకే ఇంకా వెళ్ళిపోయేదాన్ని ఏం చేశారంటే మళ్ళీ స్పెషల్ వీడియో ప్లాన్ చేశారు. దీనికి ఆల్రెడీ బ్లౌజ్ ఉంది, మీరు వెళ్తే దానికి వెళ్ళిపోవచ్చు హాయిగా, లేదనుకుంటే ఏదైనా బ్లౌజ్ ప్లాన్ చేసుకోవచ్చు. 1295 ఉంది, 1295 రూపాయలు. దీని మీద ఫ్లాట్ 30% డిస్కౌంట్.
30% డిస్కౌంట్ వస్తుంది.
ఇది ఎంత బాగుందో. ఇలా ఏదైనా డిజైనర్ బ్లౌజ్ కరెక్ట్ మ్యాచింగ్ చేస్తే చీర లుక్కే మారిపోతుంది.
బాగుంటుంది.
ప్లస్ క్లాత్ కూడా మెత్తగా చాలా బాగుందండి, మంచిగా ఉంది. ఇది మనకు 1000 రూపాయలు లోపు వస్తుంది. మీరు తెప్పించుకు చూడండి, మీకే అర్థమవుతుంది. డైలీ యూజ్గా హాయి కట్టుకోవచ్చు, ఎక్కడా కూడా ఉక్కపోయటం అలా ఉండదు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇందులో మనకు మంచి యాష్ కలర్, ఇది కూడా బాగుంది. మీకు చాలా కలెక్షన్ ఉంది ఇందులో. చిన్న బార్డరు, పెద్ద బార్డరు. అంత పెద్ద బార్డర్ వద్దనుకుంటే ఇలా చిన్న బార్డర్కి వెళ్ళిపోవచ్చు మీరు.
ఇంకొన్ని బార్డర్స్ దాన్ని
అలా చిన్న బార్డర్కి వెళ్ళిపోవచ్చు. లేదు ఎవరైనా ఒకవేళ ఏదైనా కోలాట థీమ్గా అనుకున్నా కూడా మీరు ప్లాన్ చేసుకుని తీసుకోవచ్చు. ఇప్పుడు తిరుపతి అది ఏమైనా పెడితే చాలు ఫ్రెండ్స్ ఒక థీమ్ లాగా చీరలు కట్టుకుని పెడుతున్నారు. మనకి ఎక్కువ మీరు చూస్తే ఎక్కువ తమిళియన్స్ ఎక్కువ కడుతూ ఉంటారు ఈ చీర. ప్లస్ బడ్జెట్ రేంజ్లో వస్తుంది. క్లాత్ ఎంత బాగుందో, ఎక్కడా కూడా మీకు ఇబ్బంది ఉండే ఫ్యాబ్రిక్, చాలా కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్. ఇదంతా కూడా థ్రెడ్ తోటి వచ్చిందండి, మొత్తం థ్రెడ్ తోటే. దీనికి రెడ్ బ్లౌజ్ ఏదైనా చేసుకుని ప్లాన్ చేసుకుని వేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది శారీ. అంటే రెడీ అవ్వడాన్ని బట్టి ఉంటుంది. మామూలు హ్యాండ్లూమ్ చీరలాగా ఏదో కట్టేస్తే ఈ చీర ఎలాగో అందం ఉండదు. ఇంట్లో పెద్దవారి నుంచి పిల్లలకు కూడా ఎవరికైనా బాగుంటుందండి.
ఇవన్నీ ఎల్లోలన్నీ కూడా హల్దీకి, రేపు మంగళ స్నానాలకి వాటికి.
అలా తీసుకోవచ్చు. అవును, ఇవి ఎల్లోలు ఎక్కువ ఉన్నాయండి.
మంగళ స్నానాలకి.
పోనీ శుభకార్యాల వారు మీరు మంగళ స్నానాలకి, లేకపోతే హల్దీ, అదే హల్దీ ఫంక్షన్ ఇంగ్లీష్లో చెప్పాలంటే, హిందీలో చెప్పాలంటే, తెలుగులో మంగళ స్నానాలు, అలా చక్కగా ఒక థీమ్లా కావాలంటే మీరు మీ బంధువులకు కొన్న తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. ఇప్పుడు 1295 ప్లస్ దీని 30% డిస్కౌంట్ అంటే ఆల్మోస్ట్ 300 పైనే తగ్గుతుంది కదా.
అవును మేడం.
మీకు 1000 రూపాయల లోపే వచ్చేస్తుంది, చాలా తక్కువ ధరకు వస్తుంది. క్లాత్ కూడా బాగుంది. మంగళ స్నానాలకు కావాలంటే ఈ కలర్ ఉపయోగించుకోవచ్చు, లేదు డైలీకి కావాలనుకుంటే ఇలా ఎవరికైనా మీరు శ్రావణ మాసంలో పెట్టాలనుకున్నా కూడా మంచి బడ్జెట్లో వస్తాయి. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయండి, చాలా కలెక్షన్ ఉంది. మీరు వెంటనే తీసుకుంటే ఉంటాయి మరి, ఎందుకంటే మంచి శారీస్ కదా, తొందరగా అయిపోతూ ఉంటాయి. ఆన్లైన్ ద్వారా కావాలంటే ఆన్లైన్ ద్వారా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. 1295. క్లాత్ కూడా నాకు బాగా నచ్చింది, మంచిగా ఉంది క్లాత్, మంచి బడ్జెట్లో వస్తుంది. రోజువారీగా కట్టుకోవాలన్నా కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఇలాగే 30% వచ్చినవి ఇంకా కొన్ని ఫ్యాన్సీ శారీస్ మంచివి ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ మనకి 30%లో కదా,
30% చందేరి వస్తుంది. చందేరి లైట్ వెయిట్ సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్. దాని మీద ఫ్లోరల్ బోర్డర్ వస్తుంది, నీట్గా క్లాస్గా ఉంటుంది.
బాగుంది కదా, ఫ్లాట్ 30%. ఇవి ఎంతవరకు ఉన్నాయమ్మా ధర?
దాని మేడం
బ్లౌజ్
ఇది వచ్చి 23 అండి. ఇది 2395, 30% డిస్కౌంట్ వస్తుంది ఫ్లాట్ మీకు.
అబ్బో 2395 ఉంది, దీని మీద 30% అంటే మీకు 600 పైన తగ్గుతుందండి.
30% అంటే మీకు అరౌండ్ 600 తగ్గుతుంది.
మిడిల్లో చందేరి వస్తుంది, చక్క బార్డర్, టిష్యూ బార్డర్. ఇవి మళ్ళీ మనకి పార్టీ వేర్గా, ప్లస్ ఇంకొకటి ఏంటంటే పిల్లల లెహెంగాలాగా పనిచేస్తాయి.
ఇది ఒక కలర్ ఉంది దాంట్లో.
ఇలాంటివి చాలా ఆఫర్లో పెట్టారు. అయితే నేను కొన్ని చూపిస్తున్నాను మన వాళ్ళ కోసం. మీరు స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు.
టిష్యూ వస్తుంది, క్రష్ టిష్యూ, ఇది
నెక్స్ట్ టిష్యూ, టిష్యూలో క్రష్ వచ్చింది. ఇది కూడా మీకు 2995లో ఉందండి.
క్రష్ వస్తుంది.
బ్లౌజ్ ఎలా ఉంది?
అంటే 3000 ఉంది.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
దీని మీద మీకు ఆల్మోస్ట్ 900 పైన తగ్గుతుంది.
ఇది
బ్లౌజ్ వచ్చి చందేరి వస్తుంది. మీకు నచ్చితే పిక్ పెట్టేసేయండి, వాళ్ళు మీకు వీడియో కాల్లో కూడా చూపిస్తారు కదా.
లైట్ వెయిట్ సాఫ్ట్ ఉంటుంది మెటల్ మీకు.
ఇది ఒక డిజైన్.
ఇది ఒకటి
ఈ క్రష్ కూడా పిల్లలు బాగా కడుతున్నారులే ఇప్పుడు. ఇది బ్లౌజ్
శారీ
చాలా బాగుంది. నెక్స్ట్ బ్లూ, ఇది కూడా మంచిగా ఉందండి.
క్రష్లో బార్డర్ వస్తుంది,
స్కాలప్ బార్డర్ ఇచ్చారు, నీట్గా ఉంది శారీ. దీని మీద ఫ్లాట్ 30%. ఇది కూడా మీకు ధర 4495 ఉంది, ఇంచుమించు 1200 తగ్గుతుంది. నెక్స్ట్ శారీ, ఇది కూడా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
ఫ్లోరల్ వస్తుంది మొత్తం.
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
చందేరి
నెక్స్ట్ చందేరీలో, కానీ చాలా సాఫ్ట్గా ఉంది చిరంజీవి, క్లాత్ కూడా బాగుంది కదా, చాలా బాగుంది.
సాఫ్ట్ ఉంటుంది, రంకట్ వస్తుంది మొత్తం డిజైన్ అంతా మీకు డిఫరెంట్గా.
ఇది 6795 వరకు ఉంది. దీని మీద మనకి ఫ్లాట్ బ్లౌజ్ కూడా బాగుంది, ఫ్లాట్ 30% ఉంది.
30% డిస్కౌంట్ వస్తుంది.
ఆల్మోస్ట్ మీకు 1800 తగ్గుతుంది చీర మీద కదా, మరి 1800 పైన తగ్గుతుందండి.
అవును,
ఇందులో కలర్స్, ఇది ఫ్యాబ్రిక్ వచ్చి మిడిల్లో చందేరి వస్తుంది, చాలా కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్ ఇది, బాగుంది. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది, చిన్న బుట్టితోటి రంగ డిజైన్ లాగా వచ్చింది ఇది. దీంట్లో ఉన్న కలర్స్, ఈ కలర్ కూడా బాగుంది.
ఇది ఒక కలర్ ఉంది,
ఇవి 6795 వరకు ఉన్నాయి. దీని మీద ఫ్లాట్ 30%.
ఇది వెరైటీ వస్తుంది.
నెక్స్ట్ కలంకారీలో బెనారసీ బార్డర్, ఇది కూడా చాలామందికి ఇష్టం, డైలీ యూస్కి చాలా బాగుంటుంది.
సాఫ్ట్ ఉంటుంది మెటల్ కూడా, పష్మినా వస్తుంది మెటల్, పష్మినా 6
పష్మినా వస్తుంది. ఇప్పుడు మనం ఏంటంటే ఇలాంటి ఆఫర్లు అప్పుడు తీసుకుంటే డైలీ యూస్కి వాడుకోవచ్చు అండి, డైలీ యూస్కి బాగుంటాయి. ఇది పళ్ళు, ఇది ఎంతవరకు ఉందంటే దీని ధర 3495.
35 అండి. 30% ఫ్లాట్ వస్తుంది,
బ్లౌజ్ కూడా బాగుంది. దీని మీద మళ్ళీ మనకి దగ్గర దగ్గరగా 900 పైన తగ్గుతుంది, ఫ్లాట్ 30%.
30% ఫ్లాట్. దాంట్లో ఒక డిజైన్ వస్తుంది,
మరొకటి ఇది కూడా బాగుంది, కొంచెం డైలీ యూస్కి. మామూలుగా అయితే ఇవి 5000, 4,500 అలా కూడా ఉన్నాయి. ఇక్కడ మనకి ధర తక్కువ ఉంది, ప్లస్ మళ్ళీ దీని మీద మనకి ఫ్లాట్ 30% ఉంది. ఇది కూడా బాగుంది.
దాంట్లో వేరే డిజైన్ ఉంటుంది.
ఇది బాగుంది, beautiful sari.
Floral
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. మనం ఏంటంటే కొన్నే చూపిస్తున్నాం కానీ కలర్స్ కూడా చాలా ఉన్నాయి, మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇది కూడా ఫ్యాబ్రిక్ బాగుంది. దీని మీద ఫ్లాట్ 30. ఇలా ఎన్నో డిజైనర్ శారీస్ చాలా బాగున్నాయి.
బ్లౌజ్
బ్లౌజ్ మంచి కలర్, ఇందులో మీకు కలర్స్ కూడా దొరుకుతాయి, పిక్ పెట్టండి వాళ్ళకి. ఇది కూడా బాగుంది కదా డిజైన్, చాలా బాగుంది శారీ. ఇవి మామూలుగా 3000 ఆ చేంజ్లో ఉన్నాయి, వీటి మీద మీకు ఫ్లాట్ 30% ఉంది. ఇది కూడా బాగుంది. ఇది ఎంతవరకు ఉంది?
3195,
3195. దీని మీద 900 తగ్గుతుంది, మీకు 2195 రూపాయలు ఆ రేంజ్లో వచ్చేస్తుంది అంతే.
30% ఫ్లాట్.
చాలా బాగుంది ఇది కూడా.
దాంట్లో పింక్ ఒకటి, ఆరెంజ్,
ప్లస్ లెహంగాలు, లాంగ్ ఫ్రాక్స్, డైలీ యూజ్ అలా మంచి బడ్జెట్లో వస్తాయి కదా. ఇప్పుడు చక్కగా మీరు డైలీ వేర్కి తీసుకోవచ్చు. ఏదైనా నచ్చింది ఉంటే మీరు పిక్ పెట్టేసేయండి, వాళ్ళు మీకు వీడియో కాల్లో కూడా చూపిస్తారు.
ఇది జార్జెట్లో వస్తుంది.
నెక్స్ట్ ఇందులో జార్జెట్, ఇది కూడా బాగుంది. చిన్న పర్ల్స్ తోటి చిన్న బార్డర్లా ఇచ్చారు. చీరంతా సీక్వెన్స్ వచ్చింది, డార్క్ అండ్ లైట్ షేడ్ తోటి వచ్చింది. ఈ 30%లో ఇప్పుడు ఈ పొడుగంతా ఉన్నాయండి మొత్తము. నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే ఎక్కువ చూసుకోవచ్చు. ఇప్పుడు ఆ ర్యాక్లో కూడా చూపించాము ఒకసారి. ఆ ర్యాక్లో ఉన్నవన్నీ కూడా ఫ్లాట్ 30% ఉన్నాయి. ఇప్పుడు అందులోవే కొన్ని వెరైటీ మనం చూపిస్తున్నాము. మీరు వస్తే ఓపిక్గా చూసుకోవచ్చు. అంటే ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో వర్క్ శారీస్. ఇది కూడా చాలా బాగుంది. డోలా వస్తుంది కదా, చాలా అందంగా ఉంది, Fabric బాగుంది.
డోలా మీటర్లో వస్తుంది. Blouse contrast.
ఎంత ఉంది చీర? ఎంత ఉంది?
2695 అండి అది.
2695. దీని మీద 600 తగ్గిపోతుంది. ఆల్మోస్ట్ మీకు 600 తగ్గిపోతుంది అంటే మంచి బడ్జెట్లో వస్తుంది. ఇందులో కూడా కలర్స్ దొరుకుతాయి.
కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇది కంప్లీట్ బార్డర్ డిఫరెంట్గా వస్తుంది.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది.
Buds border
బార్డర్లో చిన్న డిజైన్గా ఇచ్చారు, చీరంతా అలా వస్తుంది. వీటన్నిటి మీద కూడా ఫ్లాట్ 30% ఉంది.
30
ఇది ఒక మోడల్ చాలా బాగుంది. మిడిల్ అంతా మీనాకారి వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజా ప్లెయిన్ బ్లౌజ్ అంటావా?
Contrast madam blouse.
Contrast blouse వచ్చింది, చాలా బాగుంది. ఎంతవరకు ఉంది ఇది శారీ?
2795 అండి.
2795. దీని మీద కూడా మీకు ఆల్మోస్ట్ 600 పై 700 అనుకోండి, 700 తగ్గుతుంది. మంచి బడ్జెట్లో వస్తుంది. డైలీ యూజ్గా అంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, తర్వాత హౌస్ వైఫ్స్ డైలీ యూజ్గా కావాలనుకుంటే మీరు ఇలాంటి చీరలు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకా చాలా చీరలు ఉన్నాయి, మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి. ఎందుకంటే జూలై 1 నుంచి 24th వరకు కూడా ఈ స్పెషల్ సేల్ ఉంది కదా. ఈ స్పెషల్ సేల్లో అప్ టు 50% వరకు కూడా శారీస్ ఉన్నాయి. సో నేను మరికొన్ని శారీస్ చూపిస్తాను, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
జార్జెట్లో వస్తుంది, లైట్ వెయిట్.
ఇది కూడా బాగుంది. జార్జెట్లో మనకి చిన్న బార్డర్ తోటి వస్తుంది. ఇది కూడా ధర ఇది వెరైటీ బాగుందండి. 2795 దాకా ఉంది. దీని మీద మళ్ళీ మనకి 600 దాకా తగ్గుతుంది.
30% డిస్కౌంట్ వస్తుంది.
క్లాత్ చాలా బాగుంది.
బ్లౌజ్ లెహరియా వస్తుంది ప్యాటర్న్.
ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి శారీస్ ఎక్కువ కడుతూ ఉంటారు కదా, వాళ్ళకి మంచిగా రోజు ఆఫీస్కి వెళ్ళడానికి కట్టుకోవడానికి బాగుంటాయి బడ్జెట్ రేంజ్లో. ఇంకా హౌస్ వైఫ్స్ చీరలు కట్టే అలవాటు ఉన్న వాళ్ళకైతే ఇలాంటి బడ్జెట్లో వచ్చినప్పుడు చిన్న చిన్న కిట్టి పార్టీస్ కానీ లేకపోతే ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి బాగుంటాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
దాంట్లో కలర్ బేస్
ఇందులో కలర్స్ ఉన్నాయి, 3 కలర్స్.
కలర్స్ ఉన్నాయి. ఇవి మీకు ఏంటంటే రన్నింగ్ వస్తుంది. పళ్ళు రన్నింగ్ మెటీరియల్ మీద బ్లౌజ్ డిఫరెంట్గా వస్తుంది మీకు బేస్ డిజైనర్ బ్లౌజ్ వస్తుంది రన్నింగ్ మెటీరియల్ మీద.
అచ్చా, బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. రష్యన్ క్రేప్ స్టైల్లో ఉందండి, బాగుంది శారీ ఇది కూడా. ఇది అంతే 2395. మామూలుగానే బడ్జెట్ రేంజ్ ఇవన్నీ. వీటి మీద మళ్ళీ మనకి ఫ్లాట్ 30% ఉంది.
దాంట్లోనే మొత్తం షేడ్స్ మీద ఉంది.
ఇవి
ఇది ఒకటి చూడండి,
మంచి బ్లాక్ వచ్చిందండి, చాలా బాగుంది. బ్లౌజులు బాగున్నాయి వీటికి. ఇలా చాలా శారీస్ ఉన్నాయి. వీటి మీద ఫ్లాట్ 30% ఉంది. బడ్జెట్ రేంజ్ అంటే ఇంచుమించు 600 700 పైన తగ్గుతాయి, మంచి బడ్జెట్లో వస్తాయి. లాస్ట్ చీర గ్రీన్ కూడా బాగుంది.
ఇదొక
ఈ ఆఫర్ అనేది 24th దాకా ఉంటుంది కాబట్టి మీరు స్టోర్ కూడా విజిట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పింక్, పింక్లో కూడా బాగుంది.
బేజ్.
ప్రతి చీర బాగుందంటారు ఏంటంటే అని తిట్టుకోకండి, నిజంగా బాగున్నాయి. నచ్చాల్సింది మీకు కలరు ధరే తప్ప నిజంగా శారీస్ అన్నీ కూడా బాగున్నాయండి. నెక్స్ట్ శారీస్ బాగున్నాయి కదా,
ఇదంతా పోస్టర్ ఐటమ్ మేడం. ఇది ఇదంతా పోస్టర్ ఐటమ్ వస్తుంది. క్యాటలాగ్స్కి హోడీస్ ఎక్కువ వాడుతూ ఉంటారు అనమాట.
ఓ
అవి ప్యాటర్న్ మొత్తం మీకు
బాగుంది. కొంచెం డిజైనర్ శారీ లాగా అందంగా ఉందండి. క్లాత్ కూడా చాలా డిఫరెంట్ ఉంది, ఒకటి తీసుకోవచ్చు సరదాగా.
సాఫ్ట్ ఉంటుంది.
మెత్తగా ఉంది క్లాత్ కూడా, చాలా బాగుంది. ఇవి కొంచెం డిజైనర్ శారీస్, ఇవి కూడా ఇప్పుడు ఆఫర్లో ఉన్నాయి.
ప్రజెంట్ ఆఫర్ మేడం మన దగ్గర ఫస్ట్ సెట్ వచ్చింది. ఇది కస్టమర్ కూడా లేదు. యాక్చువల్గా 2250 అయితే ఫ్లాట్ 50% డిస్కౌంట్ వస్తుంది మీకు.
అచ్చా,
వచ్చిన సింగిల్ సెట్ మీద ఫ్లాట్ డిస్కౌంట్ పెట్టేసాం మేము కూడా, కొత్త వాటర్స్ కోసం కదా.
<laughs> కొత్త వాటి మీదే. క్లాత్ కూడా బాగుందండి, మంచిగా ఉంది క్లాత్.
ఇదిగో అందులో కలర్,
డిజైనర్ శారీస్ ఇవి, క్యాట్లాగ్ శారీస్ అంటారు కదా అట్లా సరదాగా అలా కట్టచ్చు.
దాంట్లో కలర్ షేడ్స్ ఇవన్నీ.
ఎంత బాగుందో, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. చెప్తాం కదా, బ్లౌజ్ సరిగ్గా డిజైన్ చేసుకోగలిగితే మనం ప్యూర్ శారీ, ఇది చాలా బాగుంది.
శారీ చాలా బాగుంది.
ప్యూర్ శారీస్ మనం కట్టినట్టు ఉంటుందండి డిజైనర్ శారీస్ ఇవన్నీ కూడా. ఇవి మీకు క్యాటలాగ్ శారీస్, ఇవి మనం స్పెషల్గా కావాలంటే తీసుకోవచ్చు. బడ్జెట్ రేంజ్లో వస్తున్నాయి. ఎంత డిస్కౌంట్ ఉంది?
50% డిస్కౌంట్ ఉంది ఫ్లాట్.
ఓ మరి
2250 50% డిస్కౌంట్ వస్తుంది మీకు.
ఫ్లాట్ 50 అంటే ఆల్మోస్ట్ మాకు 1000 అలా వచ్చేస్తుంది.
11 అంతే.
ఎంత బాగుంది హాయిగా కదా, చాలా బాగుంది శారీ. మంచిగా 1000కి చూడండి ఎంత బాగున్నాయి శారీస్, క్యాట్లాగ్ శారీస్ ఇవి. క్లాత్ కూడా, మెటీరియల్ కూడా చాలా బాగుంది. ఇలా చాలా ఉన్నాయి, ఓపిక్గా మనం చూసుకోగలిగితే ఎంటైర్ స్టోర్ కదా, సో మీకు చాలా వెరైటీస్ దొరుకుతాయి. నెక్స్ట్ మరి కొన్ని ఫ్యాన్సీ శారీస్,
బెనారస్
బెనారసీ వస్తుంది, ఆల్ ఓవర్ వీవింగ్ బెనారసీ పట్టు, ఫ్యాన్సీ పట్టు. ఇప్పుడు దీని మీద కూడా మాకు ఎంతవరకు ఉంది? ఇది వచ్చి
2995
దీని మీద 30 వస్తుంది.
30 వస్తుంది. ఫ్లాట్ 30% డిస్కౌంట్ వస్తుంది.
2995 అంటే 3000 దాకా ఉంది. దీని మీద ఆల్మోస్ట్ మనకు 900 తగ్గుతుంది.
అవును మేడం. దాంట్లో కలర్ షేడ్స్ ఇవన్నీ
ఇది కూడా బాగుంది. మష్రూ సిల్క్ క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది సేమ్ ధర. దీని మీద కూడా మనకి ఫ్లాట్ 30%.
ఫ్లాట్ 30% డిస్కౌంట్ వస్తుంది.
నకిలీ కథ,
ఇది బాగుంది.
నకిలీ కథ అంటారు.
నకిలీ కతాన్, ప్యూర్ కతాన్కి రెప్లికా అంతేనా?
చాలా బాగుంది. ఇప్పుడు అంత అందరం కొనుక్కోలేం, మంచి బడ్జెట్లు. ఇప్పుడు వీళ్ళు ఇస్తున్న ఈ ఫ్లాట్ 50లో, ఇది 50 ఉందా?
30 అండి, 50 కాదు,
30 ఉంది. ఇప్పుడు ఆల్మోస్ట్ మీకు దీని మీద 900, 600 పైన తగ్గుతుంది, 900 తగ్గుతుంది.
900 తగ్గుతుంది, 30% డిస్కౌంట్.
900 తగ్గుతుంది. అసలు ఎంత బాగున్నాయి శారీస్, 2,000లో వచ్చేస్తున్నాయండి ఇవి. బాగుంది ఆఫర్, బాగుంది అయ్యా, చాలా బాగుంది ఆఫర్. చీరలు బాగున్నాయి. ముందు ఆఫర్ ఇచ్చామని కాదు కానీ ఆఫర్లో ఇచ్చిన చీరలు బాగున్నాయి. ఇవన్నీ కూడా ఇంతకుముందే ప్యూర్ చేశారండి వేరే స్టోర్లో. ప్యూర్ అంటే మనకి 12,000 చేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి, 40-50 వరకు ఉంటాయి. క్లాత్ కూడా ఎంత బాగుందో, లోపల కూడా మంచిగా ఉంది, ఎక్కడ మీకు గుచ్చుకోవడాలు అలా ఉండదు. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. ఆల్మోస్ట్ ఇది ఇప్పుడు మీకు అలా అంతే 2000 అలా వచ్చేస్తుంది, అంతే 21 పడుతుంది.
21 పడుతుంది.
21లో ఎంత బాగుందండి, 2100 రూపాయల్లో బెనారసీ పట్టు చీర చాలా బాగుంది.
ఇంకా దాంట్లోనే కొంచెం బార్డర్ డిఫరెంట్ వస్తుంది.
సింగిల్స్.
ఇవన్నీ సింగిల్ సింగిల్స్
ఇది కూడా బాగుంది. ఆల్మోస్ట్ ప్యూర్లో వచ్చాయి, అవే డిజైన్స్ మనకి ఇందులో వచ్చాయి.
ఇప్పుడు ఇందులో వస్తుంది.
ఇది కూడా బాగుందండి, మంచి బడ్జెట్లో వచ్చిన శారీస్ ఇవన్నీ కూడా.
ఇది వచ్చి 4490 మేడం, 50% డిస్కౌంట్ వస్తుంది. ఒకటి 50.
అచ్చా 50 ఉంది. ఓ కొన్ని కొన్ని చెప్తున్నాను కదా, ఇలా వెతుక్కోగలిగితే 50లో ఉన్నాయి, కొన్ని 30లో ఉన్నాయి, కొన్ని 20లో ఉన్నాయి. అలా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఇందులో ఒక్కొక్క చీర ఒక కైండ్ ఆఫ్ వస్తుంది.
అంటే 2000 2000 2000లో మంచి చీరలు అండి. బ్లౌజు మనం ప్లాన్ చేసుకోగలిగితే చాలా బాగుంటుంది.
ఇది బాలీవుడ్ ఎవరు
ఇది చెప్తా కట్టారు, ప్లస్ ఇది వారణాసి థీమ్ అండి. ఇది ప్యూర్ sari మీద ఇచ్చారు.
ghat design, ghat design
pure sari మీద ఇచ్చారు మనకి. ఇది గంగానది ఆ ఒడ్డు ఒడ్డు అంతా. నేను ఇది ప్యూర్ 100 ఒక 30 ఎంత ఉందేమో అప్పుడు స్పెషల్గా ఎందుకో బెనారస్ వెళ్తే చూశాను, ఒక క్రేజ్ అనమాట ఇది, ఈ డిజైన్. అలాంటిది మనకి తక్కువలో కూడా వచ్చేస్తుంది మంచిగా.
ఇది వచ్చి 2495 మేడం, ఫ్లాట్ 50% డిస్కౌంట్ వస్తుంది.
ఫ్లాట్ 50.
50. మీకు 24 అంటే ఆఫర్ డిస్కౌంట్ 1250 పడుతుంది.
అంత ప్యూర్లో కొద్దు మాకు ఇప్పుడు కాస్ట్ అనుకుంటే ఇలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఇది బాగుంది వేసేది, బ్యూటిఫుల్ శారీ.
ఇది ఒకటి ఉంది
ఇప్పుడు మనం ఫస్ట్ చూసాం కదా, అందులో మరొకసారి. వావ్, ఎంత బాగున్నాయండి చీరలు.
బాడీ మొత్తం తంచోయి వస్తుంది, బార్డర్ అంతా 3D design వస్తుంది. బార్డర్ అండ్ పళ్ళు.
3D design. అవును, కానీ ఎక్కడా కూడా అసలు గుచ్చుకోవడాలు అలా లేదండి. ఎంత సాఫ్ట్గా ఉందో ఫ్యాబ్రిక్, చాలా బాగుంది.
బ్లౌజ్ పీస్.
ప్యూర్గా ఇచ్చినట్టే ఇచ్చారు ఆల్మోస్ట్. ఇది కూడా ఎంత ఉంది? 4000 చేంజ్ అనుకుంటున్నాను నేను. ఈ చీరలు అంతే 4000 చేంజ్, ఎందుకంటే ఇక్కడ లాస్ట్లో వేసాం కదా. చాలా బాగున్నాయి. వీటి మీద మీకు ఫ్లాట్ 30, 50 ఆ రేంజెస్లో ఉన్నాయి.
6050, 50% డిస్కౌంట్ వస్తుంది.
అచ్చా,
ఇది 3 పడుతుంది, 4 కూడా కాదు, 3000 వచ్చేస్తుంది.
అదే కదా, ఎంత బాగుందో శారీ, మంచిగా ఉన్నాయండి.
వీటిని 9000 10,000 పెట్టి 70లు 90లు 80లు అది చెప్పొచ్చు మీరు.
అవును అవునవును, చాలా బాగుందండి ఈ శారీ కూడా. మనకి అంటే మంచి జెన్యూన్ డిస్కౌంట్, జెన్యూన్ ప్రైజెస్ అన్నమాట. చాలా బాగున్నాయి. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, Chennapatnam వారికి పంపించండి. చక్కగా మీరు వీడియో కాల్లో కూడా చూసుకుని తీసుకోండి. నెక్స్ట్ సార్, ఇది కూడా బాగుంది క్లాత్. ఇది ఎంతవరకు ఉంది?
ఇవన్నీ? అంటే డిస్కౌంట్ మనకి 50, ఇవి ఫ్లాట్ 50 వస్తాయి.
50 వస్తుంది ఫ్లాట్ డిస్కౌంట్. 50 డిస్కౌంట్, 50 డిస్కౌంట్ వస్తుంది.
ఇది కూడా బాగుందండి, ఫ్లాట్ 50 మష్రూలో వస్తుంది మనకి. ఈ శారీ 9250 వరకు ఉంది, ఫ్లాట్ 50. క్లాత్ కూడా ఎంత బాగుందో. దీని మీద మళ్ళీ మీకు చక్కగా ఫ్లాట్ 50 ఉంది కాబట్టి ఆల్మోస్ట్ 4500, 5 బిలోలో వచ్చేస్తుంది.
బ్రొకెట్ వస్తుంది
క్లాత్ కూడా ప్యూర్ వస్తుంది. నెక్స్ట్ అందులోనే మరొక కలర్, ఇది కూడా బాగుంది.
దాంట్లో డిజైన్స్ డిఫరెంట్ వస్తుంది.
మీకు ఏదైనా నచ్చేస్తే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా ఫ్లాట్ 50. కలర్ చాలా బాగుంది.
కలర్ బాగుంది.
ఇవి 9000 చేంజ్ దాకా ఉన్న మష్రూ సిల్క్ శారీస్ ఇవి.
మష్రూమ్ ప్యూర్ వస్తుంది. Mushroom pure mushrooms ఇవన్నీ.
Mashru pure 9000 change ఉంది. ఇప్పుడు దీని మీద మీకు ఫ్లాట్ 50. ఇది కూడా చాలా బాగుంది.
ఇది బెనారస్లోనే కొంచెం ఆల్ ఓవర్ జాల్ టైప్ వస్తుంది,
ఇందులో 4 కలర్స్ ఉన్నాయి. జాల్ టైప్ కింద, కానీ డిఫరెంట్గా ఉంది కదా, 3D డిజైన్ అని చెప్పచ్చు.
డిఫరెంట్గా.
డిజైనర్ శారీ అంటే పూర్తిగా డిజైనర్స్ కట్టుకునేలాగా డిజైనర్ శారీ. దీని మీద కూడా ఫ్లాట్ 50 అంతేనా?
ఫ్లాట్
Blouse designer blouse. ఒకసారి రేట్ చూస్తూ ఉంటే ఎంతవరకు ఉంది?
30 మేడం, 30 ప్రైస్.
13 దాకా ఉందా?
50 కాదు, 30% డిస్కౌంట్.
30 ఉందా? సారీ, ఇది 50 కాదండి, ఇది 30 ఉందండి.
దాంట్లో మీకు డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఉంటాయి మోడల్స్,
అదే కొన్ని 30 ఉన్నాయి, కొన్ని 50 ఉన్నాయి. మేము ఎక్కడైనా కన్ఫ్యూజ్ అయినా ఒకసారి ఫైనల్గా మీరు చెప్తే వాళ్ళు మీకు ధర చెప్పేస్తారు. ఇది కూడా బాగుంది.
డిజైన్ డిఫరెంట్గా వస్తుంది.
ఇది 30% ఉంది, 2645.
645,
చాలా బాగుంది కదా హాయిగా చీర. అదొక డిజైనర్ శారీ. ఇప్పుడు కంచిపట్లు వచ్చాయి, అలా సరదాగా ఒకసారి 30% అంటే ఇంచుమించు 600 తగ్గుతుంది. మంచి ప్రైజ్లో వస్తాయి, సరదాగా అలా ఒకటి రెండు సార్లు కట్టుకోవచ్చు మంచిగా. అది కూడా బాగుంది. ఫ్లాట్ 30%లు ఇవి వస్తాయి మీకు. చాలా మంచి సేల్ అండి, బాగున్నాయి. వీడియోలో మీరు బుక్ చేసుకోవచ్చు ఏదైనా నచ్చితే. ఇవి ఫ్లాట్ 30.
30% ఫ్లాట్.
కొన్ని 50 ఉన్నాయి, కొన్ని ఫ్లాట్ 30 ఉన్నాయి.
30.
ఆ రెండు చూపిస్తున్నాను నేను. అది బాగున్నాయి.
ఇది దాంట్లోనే కొంచెం కైండ్ డిఫరెంట్ వెళ్తాం.
నెక్స్ట్ శారీ
మీనాకరీ బార్డర్ వస్తుంది, మొత్తం లైన్స్ వస్తుంది, హారిజాంటల్ లైన్స్ ఉంటాయి మేడం, ఆ టైప్లో వస్తుంది.
అవును, ఇది కూడా బాగుంటుందండి. చిన్న చిన్న పట్టు చీరల ఫంక్షన్స్ కట్టుకోవచ్చు. ఎంతవరకు ఉంది ఇది? ఎంత తగ్గచ్చు? బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
ఇది వచ్చి 4450 మేడం, 50% డిస్కౌంట్ వస్తుంది ఫ్లాట్.
50 ఉంది మళ్ళీ దీని మీద
ఇది 50, అదే కొన్ని 30 కొన్ని 50 ఉంటాయి.
కదా, చాలా బాగుంది. ఇది కూడా మీకు 2000 చేంజ్లో వస్తుందండి. ఎంత బాగుందో చిన్న పట్టు చీర. ఇలాంటివి సెలెక్ట్ చేసుకుంటే చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు. కలర్స్
దాంట్లో కలర్స్ డార్క్ వైన్ షేడ్
దీంట్లో కలర్స్ ఉన్నాయి. ఇది కూడా బాగుంది. ఇది ఇప్పుడు మనకి 2995లో ఉందండి. ఇది 2995 అంతేనా కాదా?
కాదండి, ఇది యాక్చువల్గా ఏంటంటే 4000 చేంజ్ మీకు. ఇది 4450, 4450 rupees, 50% discount వస్తుంది ఫ్లాట్ మీకు.
అచ్చా అచ్చా, 50% డిస్కౌంట్.
ఆఫర్ డిస్కౌంట్ 2250 అలా పడుతుంది మీకు.
అది <laughs> నేను అది చూసి చెప్తున్నా. 2500 బిలోలోనే మంచి శారీస్. మీరు హాఫ్ శారీస్గా వెళ్ళొచ్చు. క్లాత్ కూడా చాలా బాగుంది. బెనారసీ పట్టు శారీస్, ఇది కూడా బాగుంది.
దాంట్లో ఇంకొక బ్లాక్
రిచ్ లుక్లో ఉన్నాయి, బాగున్నాయి శారీస్. నెక్స్ట్
ఇది బెనారస్ వస్తుంది.
అది బెనారసా?
బెనారస్ లైట్ వెయిట్ ఉంటుంది. స్టూడియో
బాగుంది కదా క్లాత్, ప్లెయిన్ వస్తుంది ఇది.
క్లాత్ చాలా బాగుంది.
ఓ చాలా బాగుందండి.
ప్లెయిన్ కంప్లీట్ కలర్ వస్తుంది, జూట్ స్టైల్లో.
బెనారసి పట్టు చీర స్టైల్లో వచ్చింది.
Rich blouse, blouse piece
పళ్ళు ఎంతవరకు ఉంది శారీ?
5690, 50% discount వస్తుంది.
50% ఉంది. అంటే ఆల్మోస్ట్ మీకు 25 నుంచి 26 ఆ రేంజ్లో వచ్చేస్తుంది చీర. ఏ చీర ముట్టుకోండి 2000 అంతే మ్యాక్సిమం, మీకు అంతకంటే ఎక్కువలో రావట్లా.
మీకు ఏదైనా జెన్యున్ ఆఫరే మేడం. ఫ్లాట్ 20 ఉంటుంది, 30 ఉంటుంది, 50 కూడా ఉంటుంది.
జెన్యున్ అంతే.
ఏదైనా సరే మా వాళ్ళు డైరెక్ట్ చెప్పేస్తారు. ఏదైనా లోపం అన్న ఏమన్నా డైరెక్ట్ చెప్పేస్తారు. మీరు చెక్ చేసి చార్జ్ తీసుకోవచ్చు.
చాలా బాగున్నాయండి శారీస్ ఇవి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. మంచి ఆఫర్.
ఇది ఒక ఐటమ్ చూడండి, 17 పడుతుంది. 1795, 50% డిస్కౌంట్ వస్తుంది.
ఇది 1795.
అందులో 50% డిస్కౌంట్.
ఓ
అంటే ఇందులో ఏంటంటే మిస్టేక్ ఏంటంటే దీనిలో కొంచెం అన్ని కూడా శారీస్ షేడ్ అయింది లైట్గా, కొంచెం షేడ్ అయింది.
కొంచెం షేడ్ అయింది అంతే.
అంటే ఓన్లీ ఫ్రంట్ పార్ట్ మాత్రం ఉంటుంది మీకు, లోపల పక్కన ఇది ఎక్కడా ఉండదు.
ఓ కొంచెం లైట్ వెలుగులు పడి. ఇది ఫ్లాట్ 50 వస్తుందా?
ఫ్లాట్ 50% డిస్కౌంట్ వస్తుంది అది. ఇదిగో
అలానే అన్నీ ఉండవు, మళ్ళీ కొన్ని ఉంటాయి అంతే.
అలాగే అన్నీ ఉండవు, కొన్ని వాటికి ఉంటాం, 1 or 2 piece ఉంటుంది. సెట్కి వచ్చి మీకు 6 కలర్స్ వస్తుంది, ఒకటి రెండు చీరలు తప్ప ఇంకే చీరలకు ఉండవు.
అంతే, అవును
కాకపోతే మేము ఒక చీరనే బేస్ చేసుకుని డిస్కౌంట్ ఇచ్చేస్తాం అంతే. అంటే మిగిలిన బాగున్నాయి కానీ పక్కన పెట్టుకుంటలేదు, అవి కూడా డైరెక్ట్ ఇచ్చేస్తున్నాం అంతే, అన్నీ కలిపి ఇచ్చేస్తున్నాం అంతే డిస్కౌంట్ అనేది.
అంతే. అన్నీ కలిపి ఇచ్చేస్తున్నారు. అవును, మంచి బడ్జెట్లో వస్తాయండి ఏ చీరలైనా. 1000 నుంచి స్టార్ట్ చేసి మీకు మ్యాక్సిమం 3000 బిలోలోనే ఇప్పుడు చూపించిన ఈ శారీస్ అన్నీ కూడా వస్తాయి మీకు. ఈ చెన్నపట్నంలో ఈ ఆఫర్ మనకి జూలై 24 వరకు ఉంటుంది. ఈ ఫస్ట్ ఈ రోజు నుంచే స్టార్ట్ అయింది. నేను కొంతమంది మీరు వీడియోలు అడుగుతారు కదా, మీకోసమని కొంచెం ఒక 100 శారీస్ దాకా నేను చూపించాను. ఇంకా చాలా ఉన్నాయి. సో రావాలనుకున్న వారు స్టోర్ని విజిట్ చేయండి. దూరంగా ఉన్నవారు మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. అన్నీ బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి. బాగుంది ఆఫర్ అయితే బాగుంది. అప్ టు 50% వరకు ఉంది. ఇంకా ఏదైనా స్పెషల్ శారీస్ ఉన్నప్పుడు నాకు ఒక ఫోన్ చేయండి.
ఫోన్ చేస్తాను.
మంచిది అనుకున్నప్పుడు తప్పకుండా మనం ఒక వీడియో చేద్దాం.
Okay madam.
Thank you so much. Sakhi, the house of Kanchi weaves, Sakhi's royal drapes, the silk saree affair, exhibition cum sale. చీరల్లో రాజసమైన అందం, ఒక్కచోటే హ్యాండ్లూమ్, బ్రైడల్ అండ్ ఫ్యాన్సీ కలెక్షన్లు మీకోసం ప్రత్యేకంగా కాంచీపురం, బెనారస్, గద్వాల్, పటోలా భవ్యమైన bridal collection, trendy fancy and designer చీరలు. చీరలు ఓ స్టైల్ కాదు, sentiment. Kamma Bhavan, old court road, municipal high school వెనుక, బళ్ళారి. జూలై 9 నుంచి 13వ తేదీ వరకు. Phone number 8866886623.